ఒకసారి రెండు సార్లు హానరేరియం వేశారు, అది కూడా 6 మంత్స్. ఈ రోజు వరకు కూడా మన జడ్పీటీసీలు అందరూ బాధపడుతున్నారు. కొద్దిగా బాధ్యతగా
చెప్పుకుంటే కూడా సిగ్గుగా ఉంది బయట.
ఇప్పుడు అధికారుల ముందర ఎత్తడానికి కూడా కొంచెం ఆలోచన చేయాల్సి వచ్చింది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మరి అడగాల్సి వస్తుందండి. కనీస గౌరవ వేతనం, గౌరవం మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం.
అది మనం రెండు సార్లు కూడా రెండు సార్లు కూడా తీసుకెళ్ళామండి మనం.
ఎట్లా దానికి ప్రాసెస్ ఏంటి చెప్పండి అసలు.
పనే పని చెప్పండి సార్.
ఎట్లా అంటారు?
పెడుతూనే ఉన్నాం, పంపిస్తూనే ఉన్నాం, కానీ వాళ్ళు అక్కడ
ఇప్పుడు పోనీ
వాళ్ళతో పర్లేదమ్మా, సీఈఓ గారు మీరు అనుకుంటే, మీరు అనుకుంటే మన సొమ్ము మనమే డైవర్ట్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది? మనం
అలా లేదు, మేము ఆల్రెడీ కూడా చేసాము.
అంటే
కాకపోతే అలాగా చేయడానికి వీల్లేదన్నారు. మాకు ఎప్పుడో వచ్చింది ఐడియా, కొన్ని అలా అయినా ఒక్కో నెల చేద్దాములే అన్నట్టు మేము అనుకుంటే అలా ఇవ్వడానికి కుదరలేదు అని.
ఇక్కడే కాకుండా జెడ్పీటీసీలే కాకుండా ఎంపీపీలు, ఎంపీటీసీలు వాళ్ళందరూ అడుగుతున్నారండి. వాళ్ళందరూ అడిగితే దానికి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి ఉంది.
ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనము ప్రపోజల్ పంపించాం సార్. యాక్చువల్లీ ఎమ్మెల్యే గారు తీసుకుని మనము కమిషనర్ గారికి పంపించాము మేడం గారు. అక్కడి నుంచి అది ఇది వస్తే బీటీ వేసేస్తే, అంటే యాక్చువల్గా అది వెట్ మిక్స్ వరకు అయింది మేడం గారు. అదేమో బాగా లేచిపోయి ఇప్పుడు ఇంకా ఇదిగా తయారైంది. యాక్చువల్లీ దానికి ఫర్దర్గా నాబార్డులో శాంక్షన్ అయినాయండి. కేతవరం తర్వాత పులివాగని వరకు, అక్కడ వరకు మళ్ళీ బీటీ వేయగలిగామండి వేరే గ్రాంట్లో నాబార్డులో వస్తే.
అది పోలవరం.
అకౌంట్ ఇవ్వలేదు మేడం. అయితే కొన్నిటికి ఏం చేశారంటే తర్వాత నాబార్డు టైఅప్ అని నాబార్డులో టైఅప్ చేసి నాబార్డు కింద తీసుకున్నారు మేడం. అయితే మాకు మన జిల్లాలో వచ్చేటప్పటికి మా జంగారెడ్డిగూడెం డివిజన్లో అవన్నీ కూడా నాబార్డు కింద కూడా టైఅప్.
గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ వచ్చే వరకు కూడా అప్లోడ్ అవ్వట్లేదు.
మొత్తం 9 మండలాల కింద కవర్ అయింది మేడం మాకు. అందులో ప్రధానంగా ఫస్ట్ పల్లి పండుగ అనే ప్రోగ్రాంలో లాస్ట్ ఇయర్ 317 వరకు
ఫర్దర్గా వేరే దాంట్లో ఆ లొకేషన్స్ శాంక్షన్ తీసుకోవడం ఒకటే తప్ప అది.
కామన్గా సీఈఓ చెప్పేది ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్లో కలెక్టర్ గారు ఇచ్చినా కానీ ఆ గ్రాంట్ క్లోజ్ అయిపోయింది.
మరి దానికి పరిష్కారం ఎలా?
సీఈఓ గారు.
ఎంబుక్లు అయిపోయినాయి రికార్డింగ్.
కరెక్ట్గా అక్కడ నుంచి పోలవరం అంటే కొయ్యలగూడెం మండలంలోకి వస్తుంది. ఆ రోడ్ నీట్గా వచ్చింది కదా ఈ ఇయర్. అది మీ డివిజన్, మీరు 3 డివిజన్ జంగారెడ్డిగూడెం, అది మీది పోలవరం, చింతలపూడి, గోపాలపురం ముగ్గురు కాన్స్టిట్యున్సీ మీ పరిధిలోకి వస్తాయి.
అవును సార్, అవును సార్.
మీరు కరెక్ట్గా చింతలపూడి కట్ ఆఫ్ అయిపోయి పోలవరం నీట్గా ఉంటుంది, ఇటు చింతలపూడి కట్ అయిపోయి దెందులూరు నీట్గా ఉంటుంది. హెడ్ ఆఫ్ అకౌంట్ లేవు, వర్క్స్ అయిపోయింది 50%.
మొత్తం అసలు ఏఎంసీ గ్రాంట్కి హెడ్ ఆఫ్ అకౌంట్ ఇవ్వలేదండి.